నుంచి బయట ప్రపంచం దృహృష్టిలో మీరు అట్టే బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి నా మనుషులకి తప్ప మన ముగ్గురున్న సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు ఏ రావణ్కి తల తెంచడం తప్ప అర్థమైంది జై నిన్ను నువ్వు అర్థంలో చూసుకున్నట్టుంది పర్ఫార్మెన్స్ ఓకేనా పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు దగ్గర చూపించండి ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి రాక్షసుడు ఎప్పుడు నాయకుడు అవలేడు ఆ సర్కారు మాకు చెప్పాడు నువ్వు మమ్మల్ని కాపాడండ్రో

నేనే నేనే ఇక్కడ బంగారం పెట్టుకొని ముష్టి ఐదు కోట్ల కృతి పడతావా ఎయాతవా సత్తి నేను లౌడ్ని అమ్మా నువ్వా ఆడు గట్టి గట్టి సచ్చను ఏం చేస్తున్నావురా ఇక్కడ అదేరా సర్దేస్తున్నాను జీవితం అంటేనే నేను సర్దుకుపోవడం అన్నారుగా అందుకే సర్దేస్తున్నాను అర్థం కాలేదురా బుల్లెట్టురా ఒక ఇంచు క్యాప్ లో దూసుకెళ్లి తర్వాత అర్థమైంది లైఫ్ స్టైల్ ఇవ్వంటూ మెంటల్ రాది ఆడికి మళ్ళీ అందుకే నే నీ బంగారంతో నువ్వు నీ బంగారంతో నైట్ గే జంపు తప్పురా ఏంట ఏంట తప్పు సొంత అన్న తమ్ములను చూడకుండా మన జీవితాల్తో ఆడుకోవడం వాడు చేస్తున్న తప్పు అది కాదురా ఈ రోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది సహించుకోరా మరి రాక్షసు తయారయ్యరా వాడు వాడు అలా తయారయ్యేలా చేసి మనమే కదరా మనమేం చేసావురా మధ్యలో చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడు గుర్తుందారా తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యేవరా అందుకే వాళ్ళున్న రాక్షసుని చంపి పండి తిరిగి మనిషిగా మార్చడం ఆడేమన్నా మన్నపురం గోల్డా అలా వెళ్ళి మార్చుకురావడానికి పోరారే ఉంటే ఇక్కడే ఉండు నేను నా బంగారంతో చంపు నిన్ను వెళ్ళి డొక్కలో గుద్దుతా తప్పకరా నేను వెళ్ళాలి ఎక్కడికి అమ్మా రాక్షసుడు వచ్చేసాడు ఏం జరుగుతుంది ఇక్కడ అదే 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 నా దగ్గర చాలా రోజులు ఎందుకు చిన్న ప్రాక్టీస్ చేద్దామని ఎరా అంతగా అంతే అంతే నువ్వు వీడు పారిపోతా ఉంటున్నాడు అబ్బా అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా నేను నిజాయితీ తగలయ్యా నిజాయితీ అంటే గుర్తొచ్చింది జాయ్ పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అమ్మాయిని పడేయాలిగా అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి నేను వెళ్ళి పడుకుంటాను మీరు లైట్ ఆఫీస్ పడుకోండి దేనికి జైని మార్చగలవా మా అమ్మకు బతికినంత కాలం ఒకటే కోరుకుండేది ప్రియా మీ ముగ్గురం రామలక్ష్మి భరతులాగా ఉండాలని కానీ దురదృష్టం మేము ఇలా అయిపోయాం ఆవిడ కోరికను నేను నిజం చేద్దాం అనుకుంటాను ప్రియా నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే తన కోసం ఏం చేయడానికైనా సిద్ధం అల్లుడు ఆ పాట ఏంటి పాటేమో కిర్వాణి పొగేమో సాంబ్రాణి అవును నేనే సాంబ్రాణి వేసా హారతి తీసుకోండి బాబు గారు పోనీ మీరు తీసుకోండి బాబాయ్ బాబా ఐటెందుకు వదిలేరు లేడీ మస్కిటో కదా లంకంత కొంపలో ఎలా ఎస్కే పోతుందిలే అని నేనే ఫ్రీగా వదిలిపెట్టాను అది పోతే నువ్వు పోతావు రా నీకు ఇష్టమైన అన్ని వండి పెట్టాను నీకు విషయం తెలుసా ప్రియా చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏముండినా అన్నయ్య ముందు మాకు పెడితే గానీ తను తినేవాడు కాదు ఎలా కుసా మా ముగ్గురులో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు అవునా మీరంటే మీ అన్నయ్యకి అంత ప్రేమ ప్రేమ కాదు ప్రాణం ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్య నీకు మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి ఏ నన్స నిజం నాకు దగ్గర అవ్వాలని తెచ్చీ ఇచ్చ్రామాలొస్తే ఛ హంపేస్తా ల ఫీల్ అవ్వు కు ముందు మీ అన్నయ్య పెట్టిన ని రీచ్ అవ్వవు తర్వాత ఆయనే మీకు దగ్గర అవుతారు అయ్యా అయ్యా వరదలు సగం పంట కొట్టుకు ఆ మిగిలిన సగం మీరు అయ్యా తీసుకు మా చింటి గింజలేయ్యా కరుగుతుంది ఇక్కడ మహారాజ్ మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు అందుకే పంటను లాక్కుంటున్నాం రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండే సేటు రావునికి కావాల్సిన మనిషి అన్నయ్య ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంక్ మేనేజర్లు అందరూ నా ముందు ఉండాలి బ్యాంకింగ్ సెక్టార్లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి అలాంటిది మీరందరూ ప్రైవేట్ ఫైనాన్సెస్ తో కలిసి రైతుల్ని మోసం చేశారు మన కడుపు నింపేవాడి కడుపు కొట్టకండి రైతునే నేలని సాగు చేసేది మన బాగ్ కోసమే అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు మ్యాన్ కి లోన్ ఇస్తారు కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు కానీ రైతు కాదు నష్టం వస్తే పుట్టిన నేల మీద పురుగుల మంది తాగి చచ్చిపోతాడే కానీ పొలి మేర కూడా దాటడు మనందరం బ్రతకడానికి ఏదో వృత్తిని ఎన్నుకుంటాం కానీ మనల్ని బ్రతికించే వృత్తిని ఎన్నుకున్నవాడే రైతు విదిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐ వాంట్ లోన్ శాంక్షన్ టు ఈచ్ అండ్ ఎవ్రీ ఫార్మర్ ఇన్ దిస్ రీజన్ Yes sir ఆరోగ్యం పాడ చేసుకోకన్నా పిజ్జా నేను ఆర్డర్ మీ ఫ్రెండ్ ఆర్డర్ ఇచ్చి ఉంటారు మేడం మేడం చీజీ పిజ్జా ఇదేంటి అవును ఇదేంటి చెక్ చేద్దాం ఏ ఎవరొచ్చారు ఒక్కసారి నేను చెప్పేది విను నేను జైని కాదు ఆళ్ళ గుండే ఆడి తమ్ముణ్ణి మేము మొత్తం ముగ్గురం ప్రింట్ ప్రింట్ గు తినట్టు ఒకేలా ఉంటావు వినరు మీరు వినరు మీకు సాక్ష్యాలు కావాల్సిందే వాడతా నీకు టెక్నాలజీని వాడతా ఒక్క నిమిషం ఎరా ఏం చేస్తున్నా రా నేను ఇప్పుడే డ్యూటీ దిగి అన్నయ్యకి చేపల పులుసు వండుతున్నాను రా నువ్వేం చేస్తున్నావు నేనిప్పుడే డ్యూటీ ఎక్కానులే ఇదిగో నమస్కారం అండి అదేంటండి నోటి గుడ్డలు కట్టుకున్నారు ఏడవాలా ఏదవా దాన్ని కట్టుకోడం అంటరు కట్టేయడం అంటారు మన ముగ్గురం చెప్తే నమ్మట్లేదు ఒకసారి దర్దును చూపించు అన్నైనా అనకూడదురా అలాగా అన్నగారు మీ అన్నగారు పాలు చూపించు సర్లే అన్నయ్యా ఏంటే నీకు ఇష్టమనే చాపల్ కూర ఉండెను నాకు చేపలు ఇష్టమని ఎవర చెప్పాడో మామే చెప్పాడు అమ్మా అర్థమైందా ఇప్పుడు నేను చెప్పింది పూర్తిగా విను ఏంటి వాడు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడా అది జరగని పని పోనీ జరిగే పని ఒకటి నీకు నీ పగ పక్కన డబ్బు కావాలి ఈ రెండు జరగాలంటే నువ్వు పని చేయాలి వాడి ప్రాణం తీయడం కోసం నేను ఏమైనా చేస్తా ఏంటో చెప్పు నువ్వు నన్ను లవ్ చేయాలి ఇంపాసిబుల్ లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయాలి నిన్నే జై నన్నే నేను జై కదా ఏంటి ఎలా ఉంది ఎంత బాగుంటుందని ఇప్పుడే తెలిసింది